రైతులందరికీ నమస్కారం. N M R agriculture YouTube channel స్వాగతం. ఈ యొక్క వీడియోలో చూసుకున్నట్లయితే మిర్చి ధరలు పెరుగుతాయి. ఎందుకంటే ఇప్పుడు దాకా చెప్పినన్ని వీడియోలు ఒక ఎత్తు అయితే ఈ యొక్క వీడియో అయితే ఇది ప్రతి ఒక్కరు కూడా మార్కెట్ డిసైడింగ్ ఫ్యాక్టర్ ఉన్నటువంటి సిచ్యువేషన్లు ఏ విధంగా ఉన్నాయి, వీడియోని పూర్తిగా చూసినట్లయితే ప్రతి ఒక్క సమాచారం అనేది క్లియర్ కట్గా అర్థమయ్యే అవకాశం ఉంది. అనేక రకాల ఫీల్డ్లు తిరుగుతూ రైతులందరినీ కూడా పదివేలు అడిగితే పన్నె పదిహేను వేలు అడిగితే మీకు గిట్టుబాటు ధర అని ప్రతి ఒక్కరిని అడిగితే అన్న మాకు వచ్చేది కోత కూలికి కూడా సరిపోయిన పరిస్థితి ఉంది. ఉన్నటువంటి బొబ్బరి సమస్యలు కావండి, ఈ యొక్క వేరుకులుడు సమస్యలు, ఈ యొక్క ఈ సంవత్సరం కొమ్మకూలుడు ఎక్కువ వచ్చింది, తాలుగాయ శాతం వస్తుందేమో భయపడుతున్నారు. వాతావరణ పరిస్థితి చూసుకున్నట్లయితే ఎక్కడికక్కడ క్లైమేట్ అనేది <clears throat> మేఘావృతం కావడం వల్ల ఎక్కడ ఎప్పుడు ఏ వర్షం అకాలంగా పడుతుందని రైతులందరూ కూడా ఉక్కి ఉక్కి చాలా వరకు అయితే ఉండడం జరుగుతుంది. ఏ విధంగా వాన పడితే ఇప్పుడు ఎకరానికి వచ్చేసి నాలుగైదు క్వింటాల కాయలు పడ్డాయి. రెండు సంవత్సరాలు గత రెండు సంవత్సరాలుగా ఈ యొక్క నల్లి దెబ్బతీస్తే ఈ సంవత్సరం వచ్చేసి ఈ యొక్క సమస్యలు మార్కెట్ లేకపోవడం, ఇది చూసుకుంటే వర్షం పడేటట్టు ఉంది, ఆర్డర్ లేవు అంటున్నారు, ఎక్స్పోర్ట్ లేదంటున్నారు, ఏం జరుగుతుందని ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా నేను మీకు ప్రతి ఒక్కరు కూడా తెలియజేయడం జరుగుతుంది. చూసుకున్నట్లయితే గత రెండు సంవత్సరాల నుంచి ఈ యొక్క నల్లి రావడం వల్ల మార్కెట్లు కూడా ఇరవై రెండు ఇరవై మూడు వేలు ప్రతి స్టడీగా కొనసాగడం జరిగింది. ఈ యొక్క double five three one three double five Byadgi ఈ రకాలు ఏదైతే ఉన్నాయో కూడా ఒక రోజే పదిహేను వేలకి అదే పంతొమ్మిది వేలు పదిహేను వేలు ఇట్లా పడుకుంటూ రావడం జరిగింది గత జనవరి మాసంలో ఈ రకాలన్నీ కూడా. వీటికి చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క గుజరాత్ ఎరైవల్స్ రావడం వల్ల మార్కెట్లకు కొంచెం డిమాండ్ తగ్గిందండి ఈ రకాలకి. చూసుకున్నట్లయితే ఈ ఉన్నటువంటి లావు రకాలు సీడ్ రకాలు ఏదైతే ఉన్నాయో డబల్ ఫైవ్ త్రీ వన్ సెగ్మెంట్లు కావచ్చు, బ్యాడిగి రకాలు కావచ్చు, నాటు రకాలు కావచ్చు, సీడ్ రకాలు, ఈ సెగ్మెంట్లు అన్నీ కూడా ప్రధానంగా ఎక్స్పోర్ట్లు అనేవి వీటికి గ ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి, రెండున్నర సంవత్సరాలకు ఒకసారి మాత్రమే వీటికి మూవ్మెంట్ రావడం జరుగుతుంది. ఎందుకంటే బల్క్ సప్లై వీళ్ళకి ఎక్కువగా ఉండడం జరుగుతుంది. ఇతర సమస్యలు చూసుకున్నట్టయితే మన ఇండియాలో ఈ యొక్క మిర్చిని పరిచయం చేసిన బ్రిటిష్, వియత్నాం, అంతకుముందు వచ్చేసి మనం మిరియాలు తినేవాళ్ళం. గత ఈ యొక్క ఏదైతే ఉందో రెండు వందల నుంచి రెండు వందల యాభై సంవత్సరాల తర్వాత ఈ యొక్క చిల్లీస్ ఎప్పుడైతే రావడం జరిగిందో విపరీతంగా పండడం, మంచిగా ఉండడం బాగానే ఉంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్లు ఏ విధంగా ఉన్నాయి, మిరియాల పంటలు ఏ విధంగా ఉన్నాయి, మిరియాల కన్నా కూడా ఈ యొక్క మిర్చి ఎక్కువగా కల్టివేషన్ చేయడం జరుగుతుంది ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకకు సంబంధించి. సో ఇతర ఇతర తర్వాత డిస్కస్ చేద్దాం. క్లియర్ కట్ అనాలసిస్, స్టాకులు సమస్యలు, అలాగే స్టాకుల వివరాలు ఎట్లా ఉన్నాయి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో చూసుకున్నట్లయితే ప్రధానంగా మధ్యప్రదేశ్, మహారాష్ట్ర చూసుకున్నట్లయితే ఎరైవల్ చాలా వరకు తగ్గాయండి. మార్కెట్లకు లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే బేడియా, ఖర్గోన్ మార్కెట్లు కావచ్చు, ఇటు నందనూరు మార్కెట్ కావచ్చు, నాగ్పూర్ మార్కెట్లకు ఎరైవల్స్ రావడం లేదు. వచ్చినటువంటి అరకొర ఎరైవల్స్ చూసుకున్నట్లయితే ఐదు వేలు బస్తాలు, ఆరు వేలు బస్తాలు ఈ పెద్ద ఎరైవల్స్ అని కావు కావు. సో చాలా వరకు అయితే ఈ యొక్క మధ్యప్రదేశ్, మహారాష్ట్ర పరిస్థితి చాలా అగమ్యగోచరంగా, అలాగే ఈ యొక్క పచ్చిమిర్చి డిమాండ్ ఉండడం వల్ల అక్కడ ఉన్నటువంటి రైతులు కావచ్చు, వ్యాపారస్తులు కూడా అమ్ముకోండి బాగుంటుంది ఇప్పుడే పరిస్థితి అని చెప్పడం వల్ల చాలా ఈ యొక్క బ్లాక్ ట్రిప్స్ అటాక్ కావడం వల్ల అక్కడ కూడా పరిస్థితి మందగమించడం, అక్కడ కూడా అరైవల్స్ తక్కువగా రావడం జరుగుతుంది. ఇక మన ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక జనవరి నుంచి వ్యాపారస్తులందరూ కూడా క్యూ కట్టే అవకాశం ఉంది. అక్కడ ఉన్న వ్యాపారస్తులందరూ కూడా ఇక్కడ తగులుకునే అవకాశం ఉంది కాబట్టి సో ఇక సమస్యలు ఇక స్టాకులు చూసుకున్నాం. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక వ్యాప్తంగా అరవై ఐదు లక్షల మిర్చి టిక్కీలు ఏసీలలో నిల్వ ఉండడం జరిగింది. ప్రజెంట్ ఈ రోజు మూడో తారీఖు డిసెంబరు రెండు వేల ఇరవై నాలుగుకి ఈ రోజు చూసుకున్నట్టయితే దాదాపుగా అరవై ఐదు లక్షల పైచిలుకు టిక్కీలు ఏసీలో ఉన్నాయి. ఇందులో వచ్చేసి ప్రియా పచ్చళ్ళు కావచ్చు, ఐటీసీ కంపెనీలు కావచ్చు, మసాలా కంపెనీలు కావచ్చు, వీటి ఉన్నటువంటి కాస్మెటిక్ తయారీ కంపెనీలు ఏదైతే అరైవల్స్ ఉన్నాయో వీటికి సంబంధించి దాదాపుగా పద్దెనిమిది నుంచి ఇరవై ఒక్క శాతం అరైవల్స్ ఉన్నాయి. అంటే దాదాపుగా ఉన్నటువంటి అరవై ఐదు లక్షల స్టాకులో వీళ్ళ శాతం పద్దెనిమిది నుంచి ఇరవై ఒక్క మధ్యలో చూసుకుంటే దాదాపుగా వీళ్ళ పదిహేను లక్షల నుంచి పద్దెనిమిది లక్షల స్టాకులు వీళ్ళ ఉండడం జరిగింది ఏసీలలో. ఈ ఎప్పుడు కూడా అరైవల్స్ ప్రతి ప్రతి ఏసీలో పదివేలు ఇరవై వేలు అనేవి కామన్గా ప్రతి సంవత్సరం మళ్ళీ వస్తున్నాయి. బిఎఫ్లు సిఎఫ్ రకాలుగా ఉన్న కొనసాగుతూనే ఉంటాయి. ఇక నిక్కచ్చుగా చూసుకున్నట్టయితే ఏసీలలో ఉన్నటువంటి చూసుకున్నట్టయితే నలభై లక్షలు నలభై లక్షలు ఈ యొక్క రైతు వారి సరుకు కావచ్చు, రైతు దగ్గర ఉన్నటువంటి సరుకు సంబంధించి కానీ, అంటే ఎప్పుడైనా కానీ రైతు దగ్గర ఉన్నటువంటి డిమాండ్ రాదు, గిరాకీ రాదు. ఏదే వ్యాపార చేతిలో కానీ ఫర్దర్గా పంట పండకపోవడం కానీ, ఏదో పండితేనేమో ఇటు రేటు ఉండదు, రేటు ఉండకపోతేనే పండుతుంది. ఈ సమస్యలు రైతులకి ఎప్పుడు కూడా లైఫ్ ఫీల్డ్లో ఎరుగుతున్నప్పుడు రైతులు చెప్తా ఉన్నారు, మేము రెండు వేల రూపాయలు బుడ్డి చెప్పినా కానీ మేము రైతులు కొడుతున్నాం, వాళ్ళు మా మా ఇరవై రెండు ఇరవై వేలు పెట్టి మిర్చి కొనమంటే కొనట్లేదు, ఈ విధంగా దాఖలాలు ఉన్నాయని చెప్తున్నారు. సమస్య ఈ విధంగా రైతుల యొక్క ఫీల్డ్లో మనం తిరుగుతున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు మనకి తెలియజేయడం జరుగుతుంది. ఇక మన ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక సంబంధించి చూసుకున్నట్టయితే మన ఇండియా అవసరాలకి అలాగే దేశీయ అవసరాలకి ఇంటర్నేషనల్గా రిక్వైర్డ్ అరవై లక్షల టిక్కీలు ఇతర ఎక్స్పోర్ట్లకు అవసరం కావాలి, ఆర్డర్ కావాలని ఒక సమాచారం అయితే రావడం జరిగింది. ప్రధానంగా అరవై నుంచి డెబ్బై లక్షల ఆర్డర్లు పరిస్థితులు వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ యొక్క క్రిస్మస్ సంబంధించి కానీ ఈ యొక్క సంక్రాంతి సంబంధించి ఆర్డర్ల పరిస్థితి మంచిగా ఉండే అవకాశం ఉంది. అలాగే మిర్చి ధరలు మార్చి నుంచి కూడా మంచి గిరాకీ అయితే కొనసాగే అవకాశం ఉందని కూడా చెప్పడం జరుగుతుంది. మార్చి నుంచి కూడా సమస్య డిస్కస్ చేద్దాం, ఎందుకంటే వీడియో లెంత్ కాకుండా తొందర తొందరగా డిస్కస్ చేయడం కోసం చేస్తాం. ఎందుకంటే లెంత్ వీడియో ఉంటే ఎవరు చూడడం లేదు, అర్థం కావట్లేదు అంటున్నారు. అందుకనే స్పీడ్ స్పీడ్గా చెప్పడం జరుగుతుందండి. సో ప్రధానంగా ఈ యొక్క క్రిస్మస్ సంక్రాంతి ఆర్డర్లు వచ్చే అవకాశం ఉంది. వాతావరణం కూడా అనుకూలించట్లేదు, నల్లి బాగా తగలడం, తోటల పరిస్థితి బాగా లేదు. ఎక్కడ చూసినా కానీ ఈ యొక్క వేరుకురుడు సమస్యలు కానీ కొమ్మకురుడు కానీ పడినటువంటి నాలుగైదు క్వింటాలు కానీ రైతులు ఆలోచిస్తున్నారు. ఈ యొక్క ఎర్రనల్లి సమస్యలు, ఈ యొక్క బ్లాక్ ట్రిప్స్ అటాక్ అవ్వడం జరిగింది. క్లైమేట్ అనేది కూల్గా ఉండడం వల్ల స్ప్రెడ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. వరి కోతలు కూడా మందగించడం వల్ల ఇంకా నల్లి కాలం అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది. ఇక వాతావరణ పరిస్థితులు అనుకూలించట్లేదు, ఎక్కడ పడుతుందో వాన, అకాల వర్షాలు చూసుకుంటే ఈ యొక్క <clears throat> Nellore, Chittoor, Rayalaseema ఏరియాలో అక్కడక్కడ భారీ వర్షాలు పడుతున్నాయి. ఇక ఖమ్మం, మైబాద్ చిరుజల్లులు అక్కడక్కడ కొంచెం మోస్తారు వర్షాలు పడడం జరుగుతుంది. ఈ యొక్క పంట పరిస్థితి అయితే చాలా అగమ్య గోచరంగా ఉంది. ఏ విధంగా పరిస్థితి మారుతుందో ఎవరికి తెలియని పరిస్థితి అయితే ఉండడం జరిగింది. సో అన్న, మరి ఈ యొక్క అరవై లక్షల ఆర్డర్ ఉందంటున్నాం, మరి మార్కెట్ మూమెంట్ అవుతుందా అని చూసుకున్నట్టయితే ఆర్డర్ల పరిస్థితి మంచిగా ఉన్నప్పటికి కూడా ఈ యొక్క బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ఈ యొక్క ముస్లిం అలాగే హిందువులు అక్కడ ఈ యొక్క ఘర్షణ దాడులు జరుగుతుంది. దేవాలయాల మీద కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వ్యా ఉన్న స్వామిల మీద, ఋషుల మీద ఈ యొక్క అక్కడ కొట్టుకొని చనిపోవడం జరుగుతుంది. ఆ యొక్క అల్లర్లు మన మన ఇండియా మీదకి వస్తాయేమని అక్కడ బోర్డర్లన్నీ కూడా క్లోజ్ చేసి రా జవాన్లందరూ కూడా అక్కడ పడిగాపులు కాస్తున్నారు. అన్నీ అంటే ఉల్లిపాయ కూడా ఐదు వేల నుంచి మూడు వేల రూపాయలు బస్తా పడిపోవడం జరిగింది. బంగ్లాదేశ్ బోర్డర్లన్నీ కూడా క్లోజ్ అవ్వడం జరిగింది. బంగ్లాదేశ్ నుంచే చైనాకి ఎక్స్పోర్ట్ వెళ్తుందండి, ఎందుకంటే మన ఇండియా త్రూ చైనాకి వెళ్ళడం లేదు. సో బంగ్లాదేశ్ వాళ్ళు ఇరవై నాలుగు వేలు నిక్కచ్చిగా పెడితే అక్కడ నుంచి వాళ్ళు ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ అంటే ఉన్నటువంటి టోల్ గే టోల్ గేట్ ఛార్జీలు కాబట్టి రవాణా ఇతరితర అవసరాలన్నీ కూడా ఎన్ని డిస్కస్ చేసి వీటి మీద ఉండడం జరుగుతుంది. ప్రధానంగా ఈ బంగ్లాదేశ్ పార్టీలు అందరూ కూడా ఈ మీడియం మీడియం బెస్ట్లు కొనుగోలు చేయడం జరిగింది. వాళ్ళతో కూడా అడిగితే ఈ బోర్డర్లో కొంచెం ఆగే బడుతో జర మార్కెట్ జర మూమెంట్ అయ్యా అని చెప్తున్నారు. దేశీయ అవసరాలు మంచిగా ఉన్నాయండి. దేశీయ అవసరాలు, దేశీయ ఆర్డర్లు కూడా డిమాండ్ గట్టిగా ఉంది. సో మార్కెట్ చూసుకున్నట్లయితే అన్నీ కూడా అలాగే ఇతర దేశీయ అవసరాలు చూసుకున్నట్లయితే ఉన్నటువంటి ఈ యొక్క ఎక్స్పోర్ట్ ప్రధానంగా చూసుకున్నట్లయితే మేజర్గా Thailand, Malaysia, Australia, Africa, Arab కంట్రీస్కి వెళ్ళడం జరుగుతుంది. దీనితో పాటుగా మనకి ఈ యొక్క బంగ్లాదేశ్, ఈ యొక్క చైనా కంట్రీస్కి వెళ్ళినట్లయితే ఉన్నటువంటి సీడ్ రకాలు, తేజ రకాలు డిమాండ్ వస్తుంది. ఇక తమిళనాడు పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ప్రకారం వీళ్ళు క్రిస్మస్కి, సంక్రాంతికి ఈ నెంబర్ ఫైవ్లో సూపర్ టెన్లు వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి ఆధారంగా వాళ్ళకు కూడా మంచి ఆర్డర్లు వచ్చే అవకాశం అయితే ఉండడం జరిగింది. సో ఉన్నటువంటి ప్రధానంగా సమాచారం ప్రకారం మళ్ళీ పాత మార్కెట్ అయితే వచ్చే అవకాశం ఉందండి. వాతావరణ సిచ్యువేషన్ కావచ్చు, నల్లి సమస్యలు కావచ్చు, రైతులందరూ కూడా ఆలోచిస్తున్నారు. వర్షాలు పడితే <clears throat> ఆగమయ్యే అవకాశం అయితే చాలా అగమ్య గోచరంగా ఉండడం జరిగింది. ఆర్డర్ల పరిస్థితి కూడా వచ్చే అవకాశం అయితే ఉంది కాబట్టి మార్కెట్ ఎవరు డిసైడింగ్ చేయలేనంత విధంగా క్రియేట్ చేసే అవకాశం అయితే ముందు ముందు కనబడడం జరుగుతుంది. అలాగే మార్చు దా మార్చి నుంచి కూడా కొంచెం హెవీ మార్కెట్ అయితే కొనసాగే అవకాశం, అరైవల్స్ తగ్గుతాయి. అంటే మనకి జనవరి, ఫిబ్రవరి ఎక్కువగా అరైవల్స్ వస్తాయి కాబట్టి ఒక స్టడీ మార్కెట్ చేస్తారు. అంటే ఇప్పుడు ఇరవై వేలకు మార్కెట్ ఏసీలో ఉన్నటువంటి వాటి గిరాకీ వస్తే, ఆర్డర్లు పరిస్థితి వస్తే ఇరవై వేలు కానీ ఇరవై ఒకటి ఇరవై రెండు చేసినా కానీ ఇప్పుడు కొనుక్కునే వ్యాపారస్తులు వాళ్ళు చాలా వరకు లాసుల్లో పోయే అవకాశం ఉంది, ఇన్వెస్ట్లు ఏమైనా ఎక్కువ తగ్గే అవకాశం ఉంది. కాబట్టి ఇక జనవరి నుంచి ఫిబ్రవరి, జనవరి ఫిబ్రవరి మార్చి ప్రకారం చూసుకున్నట్టయితే ఒక మార్కెట్ స్టడీ చేసే అవకాశం ఉంది. అది ఏదర్ పదహారు వేల ఐదు వందలు చేస్తారా, పద్దెనిమిది వేలు చేస్తారా, పంతొమ్మిది వేలు చేస్తారా అనేది మార్కెటింగ్ యొక్క రైతు ఉన్నటువంటి ఈ యొక్క సిచ్యువేషన్ మార్పులు, పంటల మీద మార్పులు సంబంధించి మాత్రం వ్యాపారులు డిసైడింగ్ చేస్తారు. ఒక రోజు ఐదు వందలు లేపుతారు, మార్కెట్ తగ్గిపోతుంటే రెండు వందలు మూడు వందలు గిరాకీ తగ్గుకుంటూ చేస్తారు. కానీ గిరాకీ అయితే ఐదు వందలు కానీ వెయ్యి రూపాయలు కానీ మూడు వేలు నాలుగు వేలు ఒకే రోజు గిరాకీ చేసే అవకాశం అయితే మార్కెట్లలో దాఖలాలు ఉన్నాయండి.
సరే, అలాగే ఇక తేయ తాలు సంబంధించి కానీ అలాగే ఈ యొక్క తేయ సెగ్మెంట్లు పదహారు వేల ఐదు వందల వరకు సుపీరియర్ <coughs> డెలక్స్ కొంటున్నారు గుంటూరు, వరంగల్, ఖమ్మం, మైబాద్ మార్కెట్లలో. అలాగే సీడ్ తాలు వచ్చేసి ఆరు వేలు నుంచి ఏడు వేలు, తేయ తాలు ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు, కలగలుపు ఉంటే తొమ్మిది వేలు, ఇంకా కలగలు ఉంటే పదివేలు వరకు అయితే వేయడం జరుగుతుంది. ఇక double five three one three double five Byadgi, Romi twenty six, షార్పులు, ఆరుమూరు క్లాసిక్లు, భద్రాచలం క్వాలిటీస్, కర్నూలు దేవనూరు డిలక్స్లు ఇవన్నీ కూడా పదమూడు వేలు లోపులోనే, తొమ్మిది వేల నుంచి పదమూడు వేలు లోపులో కొనసాగడం జరుగుతుంది. ఇది ఆర్డర్ల పరిస్థితి, ఇది స్టాకుల పరిస్థితి, ఇది ఆర్డర్ల సంబంధించి పరిస్థితి ఉన్న సిచ్యువేషన్ అన్నీ కూడా మీకు క్లియర్ కట్టుగా నేను వివరించడం జరిగింది. సో ఏదేమైనా కానీ ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం రైతులందరూ కూడా ఇప్పటి వరకు చాలా వంతు రైతులందరూ అమ్ముకున్నారు. ఉన్నటువంటి సుపీరియర్ ఫస్ట్ కోతలో రెండు కోతలు ఉంచుకున్నారు. ఏవి జరుగుతుందో ఆలోచిద్దాం. అలాగే ఈ సిచ్యువేషన్లు ఇట్లా ఉన్నాయంటే ప్రధానంగా అయితే ప్రతి సంవత్సరం నవంబర్ అలాగే ఈ యొక్క డిసెంబర్లో అయితే రేట్లు అయితే ఉన్నటువంటి సమాచారం ప్రకారం రేట్లు అయితే మూమెంట్ వచ్చే అవకాశం ఉందండి. ఇది సమాచారం, ఇది ఇట్లా ఉంది. కొత్తగా చూస్తున్నది సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మిరపలో ఈ యొక్క బొబ్బర క్రాప్ సెట్టింగ్కి, గనుపులు దగ్గర రావడానికి, తోట మంచిగా రావడానికి రైతులందరూ కూడా ఆర్మిగడన్ అనే ఒక ప్రోడక్ట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క ఆర్మిగడన్ మీకు వాడుకున్నట్లయితే మంచిగా ఉండే అవకాశం ఉంది. తోట మంచిగా రావడం, బొబ్బర గుబ్బ అన్ని కుచ్చు తెగులు, అలాగే ఈ యొక్క ఫ్లవరింగ్ మంచిగా రావడానికి ప్రతి ఒక్కదానికి ఆర్మిగడన్ పనిచేస్తుంది. రైతులందరూ కూడా ఉపయోగపడుతుందని నేను మీకు ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుందండి. కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతు సోదరులకు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఆదరించి మంచి మంచి కంటెంట్స్ మీ ముందుకు రావడం జరుగుతుంది. ఉంటానండి, బాయ్.